Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు అయితే కువైట్లో రోడ్లు ఎట్లుంటాయో చూపిస్తాను చూడండి. మేము వచ్చేసి అయితే సనాయి నుంచి అయితే ఇంటికి అయితే పోతున్నాం. ఇదైతే మందగా లోపల నుంచి అయితే పోతాం. ఇది చూడండి, ఇదైతే మందగా. ఇది ఇక్కడి నుంచి అయితే ఇలా అయితే రెండు వెహికల్ అయితే పోతాయి మామూలుగా ఈ రూట్లో. మామూలుగా మూడు వెహికల్ కూడా పోయేది అయితే ఉంది వేరే రూట్, అది అది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఎక్కువగా స్పీడ్ అయితే పోకూడదు, ఒక అరవై డెబ్బై అయితే పోవచ్చు, స్పీడ్ లిమిట్ ఉంటుంది ఇక్కడ కూడా. ఎక్కువగా పోయినామంటే పోలీసులు చూసినారంటే కన్నా ఫైన్ అయితే వేస్తారు. ఈ దువ్వార్ల దగ్గర అయితే జాగ్రత్తగా అయితే ఉండాలి తిరుక్కునేప్పుడు. లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో చూసుకోవడం కానీ. ఈ కువైట్ వాళ్ళు అయితే తొందరగా అయితే వచ్చేస్తారు. మనం మిర్రర్లో అయితే చూసుకుంటా ఉండాలి. ఈ మిర్రర్లో, సెంటర్ మిర్రర్లో, సైడ్ మిర్రర్లో అయితే చూసుకుంటా ఉండాలి. బండ్లు వస్తున్నాయా రాలేదా అని ఖచ్చితంగా అయితే చూసుకుంటా ఉండాలి. అలా చూసుకోకుండా మనం పోయినామంటే కన్నా యాక్సిడెంట్లు అయితే జరుగుతాయి. అందుకని చూసుకొని అయితే పోవాలి. ఇలా దువ్వార్ల దగ్గర అయితే కనుక చూసుకొని అయితే పోవాలి, లేదంటే యాక్సిడెంట్లు అయితే ఎక్కువగా అయితే జరుగుతాయి దువ్వార్ల దగ్గర. దువ్వార్ అంటే మన భాషలో వచ్చేసి రింగ్ రోడ్డు. మామూలుగా రింగ్ రోడ్డు అనేదాన్ని ఇక్కడ ఇక్కడ భాషలో వచ్చేసి దువ్వార్ అంటారు.
ప్రతి ఒక్క రోడ్డుకు అయితే కనుక స్పీడ్ లిమిట్ అనేది ఉంటుంది మామ. ఖచ్చితంగా స్పీడ్ లిమిట్లో పోవాలి, లేకపోతే పోలీసు వాళ్ళు అయితే కెమెరాలో చూసేది వెనక వెనకే వచ్చి బండి అయితే ఆపుతారు, ఫైన్ అయితే వేయడం జరుగుతుంది. అందుకని చూడండి, స్పీడ్ లిమిట్ అయితే అరవై ఈ రోడ్డు అయితే. ఆ స్పీడ్ లిమిట్లోనే ఇంకా కొంచెం తక్కువ పోయినా ఏం కాదు, కానీ ఎక్కువ అయితే పోకూడదు. కెమెరాలో కానీ చూసినారంటే కనుక పోలీసు వాళ్ళు ఖచ్చితంగా అయితే బండి అయితే ఆపుతారు మనల్ని.
ఇంకా వచ్చేసి ఇక్కడ ఫ్రీ రైడ్కి అయితే ఖచ్చితంగా సిగ్నల్ అయితే వేయాలి. ఖచ్చితంగా సిగ్నల్ వేయకంటే వెనకొచ్చే బండి అయితే తెలియదు మనం ఎట్ట పోతున్నాం అనేది. ఖచ్చితంగా అయితే సిగ్నల్ అయితే వేయాలి. సిగ్నల్ వేసి అయితే దాటుకోవాలి, లేకపోతే ఖచ్చితంగా వెనక బండి వచ్చేసి ఖచ్చితంగా అయితే కొడుతుంది. అందుకని ఫ్రీ ఫ్రీ రైడ్ తిరిగేప్పుడు అయితే సిగ్నల్ అయితే
నాకైతే ఫ్రీ రైడ్ అయితే ముందే కనిపిస్తుంది. కనిపించినప్పుడు అయితే సిగ్నల్ అయితే వేసుకోవాలి ముందుగానే. కొంచెం ఒక యాభై మీటర్లు కానీ వంద మీటర్లు కానీ ముందుగానే అయితే సిగ్నల్ వేసుకోవాలి. నువ్వేం అందకాకపోవాలన్నా కానీ ఆ మ్యాప్ అయితే ఉంటుంది అక్కడ ముందు పక్క, ఈ మందకాకి ఇట్లా పోవాలి, ఈ మందకాకి ఇట్లా పోవాలని అయితే ఖచ్చితంగా అయితే బోర్డు అయితే ఉంటుంది. ఆ బోర్డు చూసి అయితే ఆ మందకాకి అయితే మనం పోవాలి. కువైట్ వాళ్ళు పెట్టిన లొకేషన్ కానీ ఆ చూసుకుంటా అయితే ఇషారా కానీ గత కానీ. ఇంకొచ్చేసి సిగ్నల్ కాడ అయితే మీకు తెలుసు కదా, బండ్లు ఆగుతూ ఉంటే చిన్నగా అయితే మనం అయితే ఆపాలి రెడ్కి పడినప్పుడు. ఇలా గ్రీన్ సిగ్నల్ పడ పడతానే వెళ్ళిపోవచ్చు మనమైతే. ఇక్కడైతే కన స్పీడ్ లిమిట్ కూడా ఉంటుంది. కెమెరాలు అయితే అప్పుడే సెకండ్ల మీద అయితే ఫోటో తీస్తాయి నువ్వు స్పీడ్ కనిపోతే. ఒకవేళ కన స్పీడ్ కనిపోతే ఆ కెమెరా కొట్టింది అయితే బండి నెంబర్ ప్లేట్ మీద అయితే అదే మనం ఆర్సీ అంటాం కదా, ఇక్కడ వచ్చేసి దప్తర్ అంటారండి దాన్ని. దప్తర్ అంటే మనం మన భాషలో తెలుగు భాషలో వచ్చేసి ఆర్సీ అంటారు దాన్ని.
ఇక్కడ వచ్చేసి త్రిబుల్ లైన్ ఉన్నాయి కదా, వీటిలో అయితే నువ్వైతే సైడ్కు పోవాలంటే ఖచ్చితంగా అయితే సిగ్నల్ అయితే వాడాలి ఖచ్చితంగా. ఎందుకంటే వెనక సైడ్ నుంచి బండ్లు అయితే ఫాస్ట్గా అయితే వచ్చుంటాయి వస్తూ ఉంటాయి. అందుకని అయితే మనం అయితే సిగ్నల్ అయితే ఖచ్చితంగా కంపల్సరీగా అయితే వాడాలి. నువ్వు రైట్ తిరిగేప్పుడు కానీ లెఫ్ట్ తిరిగేప్పుడు కానీ ఖచ్చితంగా అయితే సిగ్నల్ మిర్రర్లు చూసుకొని అయితే దాటుకోవాలి చిన్నగా నిదానంగా అయితే. ఒకసారిగా అయితే తిరగకూడదు. అలా తిరిగామంటే ఓవర్ స్పీడ్గా వస్తూ ఉంటాయి బండ్లు అయితే కనుక వెనక. నువ్వు సిగ్నల్ అయితే చూసి అయితే బ్రేక్ అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది వాళ్ళు. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.